జై శ్రీరామ్ hindu బంధువులందరికీ. ఇప్పుడు వరకు క్రైస్తవ మతంతో చాలామంది మత మార్పుల్లో ఇబ్బందులు పడ్డారు. మన ఆంధ్రప్రదేశ్లో అన్నమయ్య జిల్లా రాజంపేట గ్రామంలో ఇస్లాం సంబంధించిన మతం మారిన వ్యక్తి ఇస్లాంలోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. వాళ్ళ అమ్మాయిని కూడా మతం మార్చి తన భర్తను ఏదైతే హిందూ ధర్మం ప్రకారం పెళ్లి చేసుకునుందో ఆ భర్తని వదిలేసి ఇప్పుడు ఇస్లాంలోకి వెళ్ళడం, మళ్ళీ ఇంకో వివాహం చేసుకోవడం, తనకున్న పిల్లల్ని కూడా మదర్సాలో పెట్టి చదివించడం. వీడియో చూడండి ఒకసారి, అలా ఆవేదన అర్థం చేసుకోండి.
జిల్లా కలెక్టర్ గారికి, డిఎస్పి గారికి నా నమస్కారాలు సార్. సార్, నా పేరు సునీల్ సార్. అన్నమయ్య జిల్లా రాజంపేట సార్ మాది. సార్, ఇక్కడ ఈ రాజంపేటలో శ్రీరాములు, జంగమయ్య అనేవాళ్ళు ఇద్దరు మతం మారి మీరు రాళ్ళకు మొక్కుతారు, మొక్కలు మొక్కుతారు మీరు, అట్లాగే మాకు లేనిపోని అన్నీ మొత్తం చెప్పి మమ్మల్ని మతం మార్పించి నన్ను చిత్రహింసలు చేస్తున్నారు సార్. చిత్రహింసలు చేస్తున్నారు. నేను రాను అన్నా కూడా నన్ను టార్చర్ పెడుతున్నారు సార్. ఇట్లాగ మా భార్యకి మతం మార్పించి నాకు నా భార్య కాకుండా చేసినారు సార్. నాకు నా భార్య కాకుండా చేసినారు. దయ ఉంచి నేను రాజంపేటలో పోలీస్ స్టేషన్ పోయిన నాకు న్యాయం జరగడం లేదు సార్. దయ ఉంచి నాకు న్యాయం జరిగేలాగా చూడండి సార్.
నమస్కారం సార్. అన్నమయ్య జిల్లా కలెక్టర్కు, ఎస్పీకి, డిఎస్పీకి అందరికి నమస్కారం సార్. సార్, మాది బగిడిపల్లె, రాజంపేట మండలం, కోకల సుబ్బరాయుడు, కోకల రామసుబ్బులు మేము తల్లిదండ్రులు సార్. మా పాపను ముస్లింలో దింపి మా తమ్ముళ్ళు జంగమయ్య, శ్రీరాములు వాళ్ళు లేని పని అరటికల చుట్టించి వాళ్ళకి మాయ మాటలు చెప్పి ఆ పాప నేర్పించేసి ముస్లింలో దింపి పెళ్ళి 10 ఏళ్ళు వస్తాం సార్. 10 ఏళ్ళు అయిన పాపకు ఈ మధ్యలో మళ్ళా పెళ్లి చేసాము. ఆ పాప మాకు మళ్ళీ ఫోన్ చేసి నాకు పెళ్ళి అయిపోయింది, నేను మాట్లాడి చెప్తే మేము స్టేషన్ కాడికి పోయినాము. స్టేషన్ కాడ పోయి ఏదన్నా మాకు రక్షణ కల్పించ న్యాయం చేస్తాడని అడిగి వచ్చి మన్ను స్టేషన్ ఎస్ఐ ఆలీ, సిఐ ఆలీ నేను ఆడ 3 రోజులు ఆడ పెట్టుకొని పెట్టుకొని ఇప్పుడు లాస్ట్కి వచ్చి మమ్మల్ని పిల్లలు నంపి విచారించాల సార్. పిల్లలంపాలా ఏం పాపమే పుణ్యం తప్పేమో న్యాయమనే ఒక్కటే చెప్పలే సార్. వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళతో మాట్లాడి మేము ఏదైనా మాట్లాడితే నన్ను బూతు మాట్లాడి చెప్తాను సార్. కొడకా నువ్వేందో మాట్లాడతావా, నువ్వు కూర్చో దాని తంతా ఇట్లాంటి మాట్లాడినాడు.
తంతా
నువ్వు నేను తంతవా బూటుకంతా ఏంది నువ్వు మాట్లాడేది, కూర్చోడా అంటే సార్ నువ్వు మాట మాట్లాడుతున్నావే, మీరు ఆ పక్క మీకు ఏదైనా అవుతే ఇట్లా అడుగుతాం, మాకేదైనా అవుతుంది అంటే మా దానికి రెస్పెక్ట్ చేయాలా, దానికి మాట్లాడినా ఎంతవరకు ఆ పాపకే వెళ్తుంది అంటే అదేం సార్. ఇప్పుడు పెళ్లి చేసినాము వాళ్ళు ఊరికి వాళ్ళ అల్లుని పక్క ఎందుకు మాట్లాడతారు, అల్లుని న్యాయం కాబట్టి మాట్లాడతాము. వాళ్ళ మధ్యలో పని లేక ఏడుగురు ఉంటే వాళ్ళు పేదవాళ్ళు ఉంటే తెలివి తక్కువ వాళ్ళు ఉంటే వాళ్ళకి నేర్పించేది, వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొన్ని మమ్మల్ని కూడా తిప్పినారు సార్. మమ్మల్ని కూడా దింపితే నాకు కూడా 20,000 డబ్బు ఇచ్చాడు, మా భార్య 20,000, మా భార్య ఇక్కడ కువైట్లో ఉంటే మొత్తం కువైట్ నుంచి విజయవాడ నుంచి వాళ్ళ గ్రూపు సెట్ అయ్యేది. మళ్ళీ కువైట్ కాడి నుంచి వాళ్ళు ఇక్కడ విజయవాడ కానీ అందరు గ్రూప్ సెట్ అయ్యేది మొత్తం అంతా ఇక్కడ రాయంపేట పక్కన బాయికాడ పల్లి వెంకటపల్లి రూట్ అని ఇబ్రంపేట అని ఒకటా సార్. ఆ ఇబ్రంపేటలో ఉంటారు వాళ్ళు. ఆ పాపకు ఈ మా ఇప్పటికే పెళ్ళి 15 ఏళ్ళు చిల్లర అవుతా 15 ఏళ్ళు కానిచ్చి వాళ్ళు ఇప్పుడు పాపకి తీసుకుపోయి ఇక్కడ పెట్టుకున్న రాయంపేటలో పెట్టుకుని విజయవాడలో పెట్టి అక్కడ పెళ్లి చేసి అక్కడ పెట్టారు సార్. నలుగురు బిడ్డలు పిల్లలు ఫోటోలుగా పెట్టారు సార్. పిల్లలు నలుగురు బిడ్డలు, అల్లుడు మంచోడు, ఏమన్నాడు చేయడు అటువంటి నీకు రచ్చలు పెట్టి కలకాలం పెట్టి నేను ఊరు తాగుతాడు, నేను ఊరు ఇట్టాడు అట్టాడు రచ్చలు పెట్టి వాళ్ళకు లేని పాయింట్ వాళ్ళ వాళ్ళ సంసారాల్లో చిచ్చు పెట్టి వాళ్ళ అమ్మ తయారు చేశారు సార్ వాళ్ళు. ఇంకోటి సార్ మమ్మల్ని తిప్పేసి ఏం చేశాడు, మా దేలాలు ఉన్నాయి సార్, దేలాలు కాడివి ఈశుడు దానిలో ఈశుడు దానిలో కుటారం దానిలో రెండు దేలాలు ఉన్నాయి సార్. దేలాలు ఈశుడు దాని శిల శివునితో గచ్చితో కట్టింది శిలను మెట్టుతో ఒక మోరు పాల్గొట్టారు సార్. లోపల శివాల ఈశుడు కుటారం దానిలో శిలలన్నీ పాల్గొట్టారు, వాడు పడదోశారు, పొలదోశారు. వాటికి నేను ఎందుకు అరే వీరి పని చేస్తారు, ఇది అవినీతి పనులు కాదంటే అయ్యా ఈ రాళ్ళు రప్పులు ఏంట్రా ఎవరు ఇక్కడ పూజకూడదు, ఇది దరిద్రం, ఇది స్వచ్ఛ మీకు స్వర్గం లేదు, అది ఇది లేదని మాట్లాడి లేని పని అందుకే మేము తప్పుకున్నాం సార్, ఇది నీతి కాదు, ఇది ఇలా పనులు చేయడం తప్పుకున్నామని మాట్లాడే చేస్తున్నారు. దీన్ని ఏమి చేసినా మీరు గట్టిగా చర్య తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారిని ఎస్పీని మీకు పదే పదే వందల బాగా శరణ కోరుకుంటాను సార్.
జై శ్రీరామ్. చూశారు కదా hindu బంధువులారా వీడియో. ఆ తల్లిదండ్రులు అలాగే తన భర్త ఒక ఆవేదన అంటే ఏ పరిస్థితిలోనో చూడండి. రక్షించవలసిన అధికారులు కూడా చేయడం అంటే చాలా దుర్మార్గమైన చర్య. మనం స్వతంత్ర భారతదేశంలో ఉన్నాం, అది భారతదేశంలో ఉన్నాం. ఈ భారతదేశంలో హిందువులు మెజార్టీగా ఉన్న హిందువులకి సెక్యూరిటీ లేకుండా పోయింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క హిందువు ఒకసారి ఆలోచన చేయండి. ఇదే పరిస్థితి కొనసాగితే హిందువుల పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఆ కుటుంబానికి మరి ఎవరు భరోసాగా నిలబడాలి? మన వంతు ఏం చేయాలి? ఆ అధికారులు ఎందుకు పట్టించుకుంటలేదు? ఈ మత మార్పిడులు చేస్తున్న రాజంపేటలో ఉన్న వ్యక్తిపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు డిపార్ట్మెంట్ వారు? దీన్ని haindava sainyam ఖండిస్తుంది. దీనిపై మేము ఇంకా పూర్తి స్థాయిలో మా haindava sainyam టీం అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసి లీగల్గా ఏ రకంగా ఫైట్ చేయాలో సిద్ధమవుతాం. జై శ్రీరామ్.